రాష్ట్రంలో సంచలనం కలిగించిన ఓబుళాపురం మైనింగ్ కేసు సంబంధించి సిబిఐ ప్రత్యేక కోర్టు తుది తీర్పును వెలువరించింది. దీంట్లో నలుగురు నిందితులకి ఏడు సంవత్సరాల పాటు జైలు శిక్ష, పదివేల రూపాయల జరిమానా విధించడం జరిగింది. పదివేల రూపాయల జరిమానా కానీ చెల్లించని పక్షంలో మరో సంవత్సరం పాటు జైల్లో ఉండాలని చెప్పేసి కోర్టు తీర్పులో స్పష్టం చేసింది. దీనికి సంబంధించి మనం పూర్వపరాలు కానీ పరిశీలిస్తే ప్రధానంగా ఈ కేసులో తొమ్మిది మంది నిందితులుగా ఉన్నారు. వాళ్ళలో ఒకటవ నిందితులుగా బివి శ్రీనివాసరెడ్డి ఉన్నారు. ఈయన గాలి జనార్దన్ రెడ్డికి బావమరిది. గాలి జనార్దన్ రెడ్డి ఏ టూగా ఉన్నారు. గాలి జనార్దన్ రెడ్డి రాజకీయాల్లో అటు karnataka లోను ఇటు ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా కీలకమైన వ్యక్తిగా కొనసాగారు. ముఖ్యంగా అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డికి అత్యంత సన్నిహితంగా మెలిగాడు. అదే సమయంలో karnataka లో మంత్రిగా ఉన్నటువంటి వి శ్రీనివాసులు పూర్తి స్థాయి అండదండలు ఈయనకి లభించాయి. దాంతో ఈయన పాడిందే పాటగా అక్కడ కొనసాగింది. ఈ సమయంలో ఓబులాపురం మైన్ సంబంధించి టెండర్ ప్రక్రియ ప్రారంభమైంది. టెండర్ ప్రక్రియ ప్రారంభమైనప్పుడు మొత్తం ఇరవై ఎనిమిది మంది ఈ గనుల కోసం దరఖాస్తులు చేసుకుంటే అప్పట్లో అధికారిగా ఉన్నటువంటి mining అధికారిగా ఉన్నటువంటి విడి రాజగోపాల్ రెడ్డి ఈ దరఖాస్తును స్వీకరించే సమయంలో కొంత అవకతవకలు పాల్పడినట్టు నేరారోపణలు కూడా రుజువయ్యాయి. మొత్తం ఇరవై ఎనిమిది మంది దరఖాస్తు చేసుకోగా కేవలం గాలి జనార్దన్ రెడ్డి పెట్టిన ఓబులాపురం మైన్స్ దరఖాస్తును, తర్వాత ఆయన మేనమామ పరమేశ్వర రెడ్డి పెట్టినటువంటి వినాయక మైన్స్ దరఖాస్తు రెండింటిని మాత్రం పరిగణలోకి తీసుకుని ఓబులాపురం మైన్స్కి ఈ టెండర్లు కేటాయించడం జరిగింది. ఆ సమయంలో తొంభై ఏడు హెక్టార్ల mining ఈ తవ్వుకోవడానికి అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ mining ఏదైతే ఉందో అది క్యాప్టివ్ mining గా దాన్ని పేర్కొనడం జరిగింది. అంటే ఇక్కడ ఉత్పత్తి చేసే ఖనిజం ఏదైతే ముడి ఇనుము అంటారు దాన్ని, ఆ ముడి ఇనుమును బ్రాహ్మణి స్టీల్స్కి మాత్రమే ఉపయోగించాల్సి వస్తుంది. కడపలో బ్రాహ్మణి స్టీల్స్కి శంకుస్థాపన కూడా జరిగింది, అట్టహాసంగా చేశారు. అయితే అది కేవలం శంకుస్థాపనకి పరిమితమైంది. దాని తర్వాత ఈ ఖనిజం బయటకు తీయడం మొదలుపెట్టిందో దీన్ని ఏం చేసుకోవాలనే విషయం సందిగ్ధంలో ఉన్నప్పుడు గాలి జనార్దన్ రెడ్డి తన పైరవీలు చేయడం, తర్వాత డబ్బును వెదజల్లడం ద్వారా ఈ క్యాప్టివ్ అన్న పదాన్ని తొలగించి కేవలం mining మాత్రమే వచ్చేలాగా దాంట్లో మార్పులు చేయడం జరిగింది. ఈ మార్పుల సమయంలో అంటే సిబిఐ చేసిన నేరారోపణ ఆరోపణ ప్రకారం చూస్తే అప్పట్లో గను భూగర్భ గనుల శాఖ మంత్రిగా ఉన్నటువంటి sabith indra reddy, ఆ తర్వాత గనుల శాఖ సెక్రటరీగా ఉన్నటువంటి ఈ ప్రస్తుత ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మి, తర్వాత విడి రాజగోపాల్ రెడ్డి, వీళ్ళు ముగ్గురు కూడా చాలా కీలకంగా వ్యవహరించారని పేర్కొనడం జరిగింది. దీంతో ఈ క్యాప్టివ్ అన్న పదాన్ని తొలగించడంలో కీలక పాత్ర వహించారని చెప్పేసి సిబిఐ ఛార్జ్షీట్లో స్పష్టంగా పేర్కొనడం జరిగింది. రెండు వేల తొమ్మిదిలో సిబిఐ ఈ కేసును స్వీకరించిన తర్వాత చాలా చురుగ్గా దర్యాప్తు సాగించినప్పటికీ మధ్యలో అనేక అవాంతరాలు ఎదురయ్యాయి. కొంతమంది హైకోర్టుకు పోవడం, సుప్రీంకోర్టుకు పోవడం, డిశ్చార్జ్ పిటిషన్లు, దీంతో బాగా సుమారుగా పదిహేను సంవత్సరాల పాటు సుదీర్ఘంగా ఈ కేసు వాదన కొనసాగిందని మనం చెప్పుకోవచ్చు. దీంట్లో చూసుకుంటే నెంబర్ వన్గా ఉన్నటువంటి బివి శ్రీనివాసరెడ్డి, ఆయన పేరు మీదే ఓబులాపురం మైన్స్ ఉంది. ఆ తర్వాత రెండవ నిందితుడిగా గాలి జనార్దన్ రెడ్డి ఉన్నారు. మూడో నిందితుడుగా ఈ మైన్స్ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో విడి రాజగోపాల్ రెడ్డి మూడో నిందితుడు ఉన్నారు. నాలుగో నిందితుడుగా ఓబులాపురం మైన్స్ కంపెనీని పెట్టారు. ఈ తీర్పులో ఓబులాపురం మైన్స్కి రెండు సెక్షన్ల కింద లక్ష లక్ష రూపాయలు చెప్పారు. రెండు లక్షల రూపాయలు జడ్జి జరిమానాగా విధించి తీర్పు ఇవ్వడం జరిగింది. ఇంకా ఐదో ఐదో నిందితుడు ఉన్నటువంటి లింగారెడ్డి అప్పట్లో my mines డైరెక్టర్గా ఉన్నారు, అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నారు. అతను విచారణ సమయంలో మృతి చెందడం జరిగింది. దాంతో ఆయన పేరు ప్రస్తుతం తొలగించడం జరిగింది. తర్వాత ఐదో స్థా ఆరో స్థానంలో ఉన్నటువంటి శ్రీలక్ష్మి ఐఏఎస్ అధికారిని డిశ్చార్జ్ పిటిషన్ హైకోర్టులో వేసిన తర్వాత ఈ ఈ వాదనలు విన్న తర్వాత హైకోర్టు శ్రీలక్ష్మికి అనుకూలంగా తీర్పు ఇవ్వడంతో ఆమె ఈ కేసుని తప్పించుకునే అవకాశం కలిగింది. ఇకపోతే ఏడో నిందితుడిగా ఉన్నటువంటి అలీఖాన్ గాలి జనార్దన్ రెడ్డికి పర్సనల్ పిఏగా ఉన్నారు. ఆయన అతని మొత్తం వ్యవహారం నడిపాడని చెప్పేసి కూడా సిబిఐ స్పష్టంగా ఆధారాలతో చూపించడం జరిగింది. దాని తర్వాత ఎనిమిది తొమ్మిది నిందితులుగా ఉన్నటువంటి ప్రస్తుతం మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, తర్వాత కృపానందం ఐఏఎస్ అధికారి, వీళ్ళిద్దరి మీద సిబిఐ చేసిన నేరారోపణ రుజువు కాకపోవడంతో వాళ్ళిద్దరు నిర్దోషులుగా ప్రకటించడం జరిగింది. ఇక ఈ అసలు ఈ మైనింగ్స్ కేసు ఏమిటి, దీని మీద మనం పూర్వపరాగాన్ని పరిశీలిస్తే బళ్ళారి ప్రాంతంలో ఉన్నటువంటి అత్యంత విలువైనటువంటి ఖనిజలో ఉన్నటువంటి గనులు ఐరన్ ఓర్కు సంబంధించింది. ఈ టెండర్ ప్రక్రియ జరిగినప్పుడు ఇంతకు ముందే చెప్పుకున్నట్టుగా ఏకపక్షంగా వ్యవహరిస్తూ మొత్తం గాలి జనార్దన్ రెడ్డికి ఈ మైన్స్ని కేటాయించడం జరిగింది. మైన్స్ కేటాయించిన తర్వాత ఆయన క్యాప్టివ్ అన్న పదాన్ని తీసి ఇక్కడ ఉన్నటువంటి మైన్స్ని నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి శ్రీ కృష్ణపట్నం పోర్టు ద్వారా విదేశాలకు ఎగుమతి చేయడం ప్రారంభించారు. ఒకేసారి వందలాది లారీలు ప్రతిరోజు, అంటే ఇరవై నాలుగు గంటలు వందలాది లారీలు ఈ రహదారిలో ప్రయాణిస్తూ రహదారిని ఛిద్రం చేసుకుంటూ అనేక మంది చనిపోవడానికి కారణం జరిగింది. ఆ రోజుల్లో ఈ ఐరన్ ఓర్ లారీలు వస్తుంటే ఆయా ప్రాంతాల్లో ప్రజలు భీతావహులు అయిపోయి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయిన సందర్భంలో గ్రామాల గ్రామాలు కూడా కొన్ని ప్రాంతాల్లో ఖాళీ చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఓబులాపురం మైన్స్లో పనిచేసే సిబ్బందికి అనుకూలంగా వ్యవహరించడం ద్వారా ఎటువంటి ప్రమాదం జరిగినా సరే పోలీసులు పట్టించుకునే పరిస్థితులు కూడా అక్కడ కనిపించేవి కావు. చివరికి ఐదారుగురు ఒక్క ప్రమాదం చనిపోయినప్పటికీ నామాత్రపు వాళ్ళ ఖర్చులు ఇచ్చి బయటపడడం జరిగింది. కేసులు కూడా లేకుండా చాలా అవకతవకలు జరిగి అప్పట్లో ఈ ఓబులాపురం వాహనాలకు సంబంధించి అనేక వార్తలు ప్ర ప్రచారంలోకి వచ్చి దీని మీద సంఘాలు కూడా ఉద్యమాలు చేసి అయినప్పటికీ అప్పట్లో ఈ గాలి జనార్దన్ రెడ్డికి ఉన్నటువంటి పలుకుబడి ద్వారా ఎవరు కూడా ఆయన ఎదుర్కోలేని పరిస్థితి అక్కడ మనకు కనిపించింది. తర్వాత ఈ సిబిఐ దర్యాప్తు చేసినప్పుడు అనేక అంశాలు బయటకు వచ్చాయి. ఆ ఓబులాపురం మైన్స్ యజమానిగా ఉన్నటువంటి గాలి జనార్దన్ రెడ్డి ఏ ఏ విధమైన జీవన సరణిని వ్యవహరించారని కూడా మనం అప్పట్లో పరిశీలించడం జరిగింది. ఇంట్లో దాదాపుగా అన్నీ కూడా బంగారంతో చేసిన కుర్చీ కూడా ఆయన చేయించుకుని దాని మీద కూర్చునేవాడు అని చెప్పేసి అప్పట్లో వచ్చింది. ఎంత ప్రతి వస్తువు కూడా బంగారంతో చేసి ఒక ఒక లగ్జరీ జీవితాన్ని ఆయన అనుభవించారు. తర్వాత ఒక హెలికాప్టర్ కూడా ఆయన కొనుగోలు చేసి సొంతంగా పర్యటనల కోసం తన ఇంట్లోనే ఆ హెలికాప్టర్ ల్యాండింగ్ అయ్యేలా కూడా హెలిప్యాడ్ కూడా నిర్మించుకోవడం జరిగింది. ఆ తర్వాత ఈ కేసు మొదలైన తర్వాత హెలిప్యాడ్ని కోర్టు సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా అత్యంత విలువైన వాహనాలు ఆయన దగ్గర ఉండేవి, ఆ వాహనాలను కూడా సీజ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా జరుగుతుంది. తర్వాత ఈయన అరెస్ట్ అయిన తర్వాత సుమారుగా సంవత్సరంన్నర పాటు ఈయన జైలు జీవితాన్ని గడిపారు గాలి జనార్దన్ రెడ్డి. తర్వాత బెయిల్ మీద బయటకు రావడం జరిగింది. ఈ బెయిల్ ఇప్పించే విషయంలో కూడా అప్పట్లో ప్రతి ఒక్కరికి గుర్తుండే ఉంటుంది. పెద్ద కుంభకోణం ఒకటి జరిగింది. న్యాయ వ్యవస్థకే అతను లంచాలు ఇవ్వడం ద్వారా ఆ బెయిల్ ద్వారా బయటికి రావడానికి ప్రయత్నించినప్పుడు ఈ సిబిఐ ఆ కేసు కూడా టేక్ టేక్ ఓవర్ చేసి ఎవరైతే న్యాయమూర్తులు ఉన్నారో వాళ్ళ మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఈ సుమారుగా వంద కోట్ల రూపాయలు బెయిల్ కోసం గాలి జనార్దన్ రెడ్డి ఖర్చు పెట్టారని చెప్పేసి అప్పట్లో cbi court ముందు చెప్పడం జరిగింది. అది వేరే కేసు, అవినీతి కేసు. అంటే కోర్టు న్యాయస్థానంలో అవినీతి ఏ మేర జరిగిందన్నది ఈ గాలి జనార్దన్ రెడ్డి బెయిల్ విషయంలో మనం చూస్తే అర్థమవుతుంది. ఇలాగ ఎన్నో మలుపులు తిరిగిన కేసు చివరికి ఈరోజు తుది తీర్పుకు వచ్చేటప్పటికి అను ముందుగా అనుకున్నట్టుగానే చాలా తీవ్రమైన శిక్షలు పడ్డాయని మనం చెప్పుకోవచ్చు. వాస్తవానికి ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయల మేర రాష్ట్రానికి గండి కొట్టారని చెప్పేసి ఒక పా ఒకది. తర్వాత పరిధికి మించి వేరే ప్రాంతాలపై అంటే అటవీ భూములకు పోయి సాగి అక్కడ కూడా mining mining చేశారనేది ఒకటి. ఇంకొకటి అక్కడ చాలా పవిత్రమైన దేవాలయం ఒకటి ఉండేది. ఆ దేవాలయాన్ని కూడా పెద్ద పెద్ద బుల్డోజర్లు పెట్టి కూలగొట్టి అక్కడ కూడా ఖనిజాలు తస్కరించారన్నది, అది ఖనిజాలు తీశారన్న ఆ అభియోగాలు కూడా ఉన్నాయి. మొత్తం అన్ని రకాల అభియోగాలు పరిశీలించిన తర్వాత సుమారుగా పదిహేను సంవత్సరాల పాటు విచారణ పూర్తయిన తర్వాత కోర్టు అన్ని సుమారుగా మూడు వేల మూడు వందల ముప్పై నాలుగు డాక్యుమెంట్లను cbi court ముందు సిబిఐ అధికారులు పెట్టడం జరిగింది. అలాగే రెండు వందల నలభై తొమ్మిది మంది సాక్షుల్ని విచారించడం జరిగింది. ఈ మొత్తం పూర్వపరాలని కూలంకషంగా పరిశీలించిన తర్వాత ప్రస్తుతం cbi court ఈ కఠినంగా శిక్షలు విధించడం జరిగింది. దీనిలో గాలి జనార్దన్ రెడ్డి, ఆయన బావమరిది బివి శ్రీనివాస్ రెడ్డి, తర్వాత ఆయన పిఏ అలీఖాన్, విడి రాజగోపాల్, ఈ నలుగురు కూడా ఏడు సంవత్సరాల పాటు జైలు శిక్ష విధించడం జరిగింది. దీంతో వీళ్ళకి ఈ ఓబులాపురం కేసు సంబంధించి ఏదైతే ఇప్పటికు కేసు నడిచిందో దానికి ఒక ముగింపు పలికినట్లయింది. అయితే దీని మీద వీళ్ళు మళ్ళీ పైకోర్టుకు వెళ్తారా లేదా అనేది మనం పరిశీలించాల్సి ఉంటుంది. మొత్తం మీద రాష్ట్రంలో మనం చూసుకుంటే ఈ ఓబులాపురం మైన్స్ వ్యవహారం అయితే ఒక సంచలనంగా చెప్పుకోవచ్చు.